ఏదైతే భారతదేశాన్నే కాదు ప్రపంచాన్నే విస్మయానికి గురి చేసినటువంటి హిందూ ధర్మం మీద, సనాతన ధర్మం మీద దాడి జరుగుతున్నటువంటి చేసినటువంటి పరిస్థితులను, ఈ యొక్క ఏదైతే జరిగినటువంటి పరిస్థితుల మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు ఆంధ్రప్రదేశ్ కూటమి గవర్నమెంటు దర్యాప్తు చేసింది. శ్రీ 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 కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి తాలూకా ప్రసాదంలో ఏదైతే కలే కలేభారాల నుంచి వచ్చినటువంటి కొరువు క్రొవ్వుతో, అలాగే నూనెలోను కానీ అలాగే లడ్డుల్లో కానీ వాడినటువంటి అపచారమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఒడి దౌర్భాగ్యమైనటువంటి కార్యక్రమానికి ఒడిగట్టినటువంటి ఆనాటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆనాటి టీటీడీ చైర్మన్ కానీ సభ్యులు కానీ, ఆనాటి మంత్రి కానీ దేవాదాయ శాఖ మంత్రి కానీ, ముఖ్య ఆనాటి ముఖ్యమంత్రి నేడు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ బాధ్యత వహించి యావత్తు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలా, అలానే దోషుల్ని శిక్షించాలా. నిజాయితీగా నీతివంతంగా హిందూ ధర్మం మీద మేమేమీ చేయలేదు అని మీరు వాపోతుంటే వచ్చి క్షమాపణ చెప్పి, డైరెక్ట్గా క్షమాపణ చెప్పి ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి కనుక ఇది చాలా దుశ్చర్య, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్తప దీక్ష చేపట్టినారు. ఆ దీక్షకు సంఘీభావంగా జనసేన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో, అన్ని గ్రామాల్లో, అన్ని పట్టణాల్లో ఇటువంటి సంఘీభావ దీక్షా కార్యక్రమాలు చేపట్టడం, ఇందులో దైవత్వాన్ని పెంపొందించే కార్యక్రమంలో భాగంగా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకోవాలి, ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే హిందువుల తాలూకా మనోభావాలు దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరి హిందువుల్లో కూడా చలనం రావాలా. ఎందుకంటే ఓ ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా ఉండి జనసేన పార్టీకి అధ్యక్షులు కూడా ఉండి అవి కూడా అన్ని మతాలను కూడా అన్ని మతాలను సమానంగా చూసినటువంటి ఏకైక నాయకుడు. కానీ ప్రస్తుత తరుణంలో ఏదైతే సనాతన ధర్మం మీద, హిందూ ధర్మం మీద జరిగినటువంటి దాడిని ఖండించి ఆయన చేపట్టినటువంటి కార్యక్రమానికి సంఘీభావ దీక్షగా ఈరోజు, నిన్నను ఈరోజు అలాగే రేపు ఒకటో తారీఖు వరకు కూడా ఆయన, ఎందుకంటే మా రాష్ట్ర అధ్యక్షులు జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని కాలినడకన దర్శించుకునే వరకు కూడా మేము ఈ కార్యక్రమాలు ఈ జిల్లాలో ఉమ్మడి శ్రీకాకుళం జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పల్లెలో, ప్రతి వార్డులో, ప్రతి ఆలయంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, దోషుల్ని శిక్షించాలా, శిక్ష అర్హులుగా ఉన్నటువంటి ఎవరైతే వారి మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరి-, దర్యాప్తు జరిపించి వెంటనే శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పిసిని చంద్రమోహన్, జనసేన పార్టీ ఉమ్మడి శ్రీ